సర్వనాశనం చేస్తే ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కష్టపడుతున్న తీరు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు ఒకటికి 3 సార్లు పార్టీ మారినప్పటికీ మూడోసారి మరింత పెద్ద మెజార్టీ ఇచ్చిన నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల రుణం ఎలా తీర్చుకోవాలో తెలియక ఏమి చేస్తే మనం వాళ్ళకి రుణం తీర్చుకుంటాం. మా జీవితంలో మర్చిపోలేని ఘటన మొన్నటి సార్వత్రిక ఎన్నికలు. మా సోదరులు ఇక్కడికి వచ్చే ముందే ఒక మాట చెప్పారు, ఎవరిని ఏం అనడానికి లేదు, ఉన్నది గడప గడప గురించే మాట్లాడమని. దానికే దేని జోలికి పోవట్లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గొలకందుకూరు నుంచి గొలకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు, ఉప్పుటూరు, సౌత్ మోపూరు, ఆమంచెర్ల, దొంతాలి, పెనుబర్తి, కలివెలపాలెం, మాదరాజుగూడూరు, కాకుపల్లి, ములుమూడి, కొమ్మరపూడి, దేవరపాలెం, కొండ్లపూడి, ఆగర, పొట్టేపాలెం ఈరోజు ముగింపు సభ పెట్టుకున్నాం. నిజంగా శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి ఒకప్పుడు ఒక్కడిగా పోతే ఈరోజు వేలాది మందిగా వస్తున్నారు. అది అసలు ఈ 6 సంవత్సరాలు కానీ గత 10 సంవత్సరాలు కానీ మేము కష్టపడిన తీరు ప్రజల్లోకి పోయినప్పుడు స్పష్టంగా కనపడతా ఉంది. అదేవిధంగా మొన్నటి ఎలక్షన్స్లో మీరిచ్చిన 35,000 మెజార్టీకి మేము ఏం చేయాలో, ఎలా ఎంత చేయాలి ఇంకా కూడా ప్రత్యేకంగా ఆలోచన చేసి ఈరోజు గడప గడప కార్యక్రమాన్ని తీసుకుని మీరు మా ఆఫీస్కి వస్తున్నా, మా ఆఫీస్లో ఉన్నా, మేము మాట్లాడుతున్నా, అది కాకుండా మీ దగ్గరికి ప్రత్యేకంగా వచ్చి ప్రతి కుటుంబాన్ని కలవాలా, ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకోవాలా. అది కరెంట్ అయినా, సాగునీరైనా, తాగునీరైనా, ట్రైన్ అయినా, రోడ్డు అయినా, పంట కాలువైనా, ఏ సమస్య అయినా ఆ గ్రామానికి సంబంధించి ఆ గ్రామ సమస్య తెలుసుకోవాలా. మాకు చేతిలో ఉన్నది పరిష్కారం చేయడం, చేతిలో లేనిది తెలియదని చెప్పడం, లేదంటే కొన్ని ఒక నెలలు అవుతాయి, 3 నెలలు అవుతాయి, 6 నెలలు అవుతాయి, ఇవన్నీ కూడా చేయాలనే తపనతో ఎలక్షన్స్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా నిరంతరం ప్రజలతో ఉండాలా, ప్రజలతో మమేకం అవ్వాలా. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మా తల్లిదండ్రులు మాకు జన్మనిస్తే, మా తల్లిదండ్రులు మాకు జన్మనిస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు రాజకీయ జన్మనిచ్చినారు. మా జీవితంలో మా కంఠంలో ప్రాణం ఉండగా ఏ రోజు మర్చిపోలేం. తెలుగుదేశం పార్టీ
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ Viswasai junior colleges, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.